అంతర్జాతీయ మహిళా దినోత్సవం. వినా స్త్రీయా జననం నాస్తి, వినా స్త్రీయా గమనం నాస్తి, వినా స్త్రీయా సృష్టి ఏవ నాస్తి అన్నారో కవి. స్త్రీ లేకపోతే అసలు జననమే లేదు, స్త్రీ లేకపోతే గమనమే లేదు, స్త్రీ లేకపోతే జీవం లేదు, స్త్రీ లేకపోతే సృష్టి లేదు అని అర్థం. నిజమే, స్త్రీ పుట్టినప్పటి నుంచి ఓ కూతురిగా, ఓ సోదరిగా, స్నేహితురాలిగా, ఆపై భార్యగా, తల్లిగా, పిన్ని, పెద్దమ్మ, అత్త, నాన్నమ్మ, అమ్మమ్మ ఇలా ప్రతి దశలోనూ ఎదుటివారి జీవితంలో తనదైన ముద్ర వేస్తుంది. కాగా మార్చి ఎనిమిదవ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తారు. ఈరోజు లింగ సమానత్వం, పునరుత్పత్తి హక్కులు, మహిళలపై హింస, మహిళలకు సమాన హక్కులు మొదలైన ముఖ్యమైన సమస్యలపై ఎక్కువగా మాట్లాడతారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఊరికే రాలేదు, ఓ ఉద్యమం నుంచి పుట్టుకొచ్చింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్మిక ఉద్యమం నుంచి పుట్టుకొచ్చింది. దీనిని ఐక్యరాజ్య సమితి గుర్తించి ఏటా నిర్వహిస్తోంది. పంతొమ్మిది వందల ఎనిమిదిలో పదిహేను వేల మంది మహిళలు ఇతర కొన్ని విషయాలతో పాటు మెరుగైన వేతనం, ఓటు హక్కును డిమాండ్ చేస్తూ న్యూయార్క్ నగరం గుండా కవాతు చేశారు. పంతొమ్మిది వందల పదిలో జర్మనీలోని సోషల్ డెమోక్రటిక్ పార్టీకి మహిళా కార్యాలయం నాయకురాలిగా ఉన్న క్లారా జెట్కిన్ అనే మహిళ మహిళల డిమాండ్ కోసం ఒత్తిడి చేసేందుకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఆలోచనను ప్రవేశపెట్టారు. పదిహేడు దేశాల నుంచి వంద మందికి పైగా మహిళలతో జరిగిన సమావేశం ఏకగ్రీవ ఆమోదంతో జెట్కిన్ సూచనను ఆమోదించింది. పంతొమ్మిది వందల పదకొండులో మొదటిసారిగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకున్నారు. పంతొమ్మిది వందల పదమూడులో అంతర్జాతీయ మహిళా దినోత్సవం తేదీని మార్చి ఎనిమిదికి మార్చారు. ప్రతి సంవత్సరం అదే రోజున నిర్వహిస్తున్నారు. రెండు వేల పదకొండులో అంతర్జాతీయ మహిళా దినోత్సవ శతాబ్ది వేడుకలు కూడా జరిగాయి. మహిళా దినోత్సవాన్ని పర్పుల్, గ్రీన్, వైట్ కలర్స్లో రిప్రజెంట్ చేస్తారు. పర్పుల్ న్యాయానికి, హుందాతనానికి గుర్తు. పచ్చదనం ఆశావాదానికి, తెలుపు స్వచ్ఛతకు గుర్తు. ఈ రంగులను women's social and political union ప్రతిపాదించిన మీదట యునైటెడ్ కింగ్డమ్ కేటాయించింది. అప్పటి నుంచి శతాబ్దానికి పైగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. వనితలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.